Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా వందనాలండి. దేవాది దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతున్నటువంటి తన దివ్యమైన వాక్కును అందుకొని ముందుకు కొనసాగుదాం. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనమును దేవుడు మనకు వాగ్దానముగా అనుగ్రహిస్తున్నారండి. ఆ వాక్కు, మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును కనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను అని దేవుడు ఈ వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడండి. ఈ వాక్యం ఏమై ఉన్నది? చదవబడిన వాక్యం కదా. మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చెయ్యును అని యెహోషువ, నాయకుడైనటువంటి యెహోషువ ఇజ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ దేవుని మాటను తను వాళ్లకు వివరిస్తూ చెప్తున్నటువంటి మాట అండి. ఏమని సెలవిస్తున్నాడు? యెహోవా మీ మధ్య రేపు అద్భుత కార్యములను చేయును కనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞని ఇచ్చెను. ఇక్కడ బాధ్యతతో కూడినటువంటి రెండు కార్యాలు ఉన్నాయండి. ఒకటి, దేవుని ఆజ్ఞ వాళ్లకు వాళ్ళ దాకా నడిపించడం, వివరించడం. రెండవది, పరిశుద్ధపరచుకొనండి అని వాళ్ళను ప్రిపేర్ చేయడం, అంటే సిద్ధపరచడం. ఈ రెండు జరగాల్సిన కార్యాలని యెహోషువ ద్వారా దేవుడు వాళ్లకు వాగ్దానముగా ఈరోజు మనకుగా ఇస్తున్నాడు. కాబట్టి ఇక్కడ యెహోషువ ఎందుకు చెప్తున్నాడు వాళ్ళతో ఈ మాట అంటే, ఇక్కడ యెహోషువ వాళ్ళ అతనితో ఉన్న ప్రధాన యాజకులు వీళ్ళందరూ కలిసి వస్తున్న సమయంలో వాళ్ళతో పాటు మందసం ఉంటుంది. సో ఈ మందసంను తీసుకొని వస్తున్నప్పుడు దేవుడు అంటాడు, ఇక్కడ వేగుల వాళ్ళు ఉన్నారు, కొన్ని సమస్యలు ఉన్నాయి, ఇవన్నిటిని మనం దాటుకొని మనం ఆయన దగ్గరికి వెళ్ళాల్సి వచ్చిన సమయంలో దేవుడు చేసే కార్యాలను మనం చూసుకుంటూ దేవుని సహాయముతో మాత్రమే మనం ముందుకు వెళ్ళగలము అని వాళ్ళల్లో వాళ్ళు ఒకరినొకరు బలపరుచుకుంటూ వాళ్ళందరూ వస్తున్న సమయంలో అప్పుడు యెహోషువతో దేవుడు చెప్పిన మాటలను వీళ్లతో దేవుడు సెలవిస్తున్నాడు. వాగ్దాన భూమికి మనల్ని నడిపించబోతున్నాడు కాబట్టి మనం ఇది దాటి వెళ్ళాల్సి ఉంటుంది, కాబట్టి మనతో పాటు మందసం కూడా ఉంది కాబట్టి మనం అక్కడికి వస్తున్నాము దేవుని దగ్గరికి. దేవుడు చెప్పిన మాట ఏంటిది అని అంటే, రేపు యెహోవా రేపు మన మధ్య అద్భుత కార్యములను చేయును కనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి అని యెహోషువ వీళ్ళందరితో మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనందరితో మాట్లాడుతూ ఈ వాగ్దానం ఎందుకు ఇచ్చాడంటే, రేపు అని అనగానే వెంటనే మనం ఏం చేస్తామంటే క్యాలెండర్లో డేట్ పెట్టుకుంటామండి, మనం మర్చిపోతామని కదా. లేకుంటే మొబైల్లో రిమైండర్ పెట్టుకుంటాం, రేపే చేసేస్తాడు దేవుడు, రేపే చేసేస్తాడు అని ఆశతో ఎదురు చూస్తూ ఉంటాం మనం. కానీ రేపు అని అన్నది దేవుని దృష్టిలో ఈనాటి మన ఈ దినము దేవునికి 1000 దినముల కంటే శ్రేష్టమైన దినము కదా.
1000 దినములతో సమానం. కాబట్టి మన ఈ ఒక్క దినం మనం రేపు అని అనంగానే మనం ఏమైపోతున్నాం, దేవుని దగ్గర రేపే చేసేస్తాడని మన ఆలోచనతో మనమున్న పరిస్థితుల తీవ్రతను బట్టి, మనం ఉన్నటువంటి స్థితిగతులను బట్టి, కృంగిన పరిస్థితులను బట్టి రేపంటే రేపే చేసేస్తాడు దేవుడు అని అన్న తీర్మానంలోనికి మనం వచ్చేస్తాం కదా. అందుకే అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు అతనికి 75 సంవత్సరాలలో అబ్రహామును పిలిచి దేవుడు వాగ్దానం ఇస్తాడు. ఏమని? ఆకాశ నక్షత్రముల వలె సముద్రపు ఇసుక రేణువుల వలె నీ సంతానమును విస్తరింప చేసేదను అని దేవుడు వాగ్దానం ఇస్తాడు. మరి ఇచ్చినప్పుడు అబ్రహాము సంతానం ఇస్తాను అని అన్న మరుసటి రోజు నుంచే కౌంట్ చేయలేదు కదండి. కౌంట్ చేసి ఉన్నా కూడా దేవుడు ఇచ్చిన టైంకే అందుకోవాలి కదా. ఆ సత్యం తెలుసు కదా అబ్రహాంకు. కాబట్టి విశ్వాసములో ఎక్కడా పడిపోకుండా దేవుడు మాట ఇచ్చాడు అంటే దాన్ని నెరవేర్చగలిగినటువంటి సామర్థ్యము కలిగిన దేవుడు మనకు తోడున్నాడని, మనతో ఉన్నాడని ఆయన గ్రహించాడు. కాబట్టి ఈరోజు కాకున్నా రేపు, రేపు కాకున్నా ఎల్లుండి, ఎల్లుండి కాకున్నా మరో సంవత్సరానికి, లేక ఇంకొన్ని సంవత్సరాలకు తప్పకుండా దేవుడి వాగ్దానం నెరవేర్చబడుతుందన్న నిరీక్షణతో అబ్రహాము దేవుని ముందు కొనసాగాడండి. ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని కుమారుడా, ఈరోజు మీరు దేవునిలో ఎలా ఉన్నారు? ఒక వాగ్దానం ఇస్తే అది ఇప్పటికిప్పుడే జరిగిపోవాలి ప్రభా, లేకుంటే ఈరోజే జరిగిపోవాలయ్యా, లేకుంటే రేపే జరిగిపోవాలయ్యా అని ఆత్రపడితే ఏది జరగదు. ప్రసంగి గ్రంథంలో దేవుడేమన్నాడు? ఆకాశము క్రింద భూమికి పైన దేవుడు ప్రతి దానికి తన కాలమును దేవుడు సమయాన్ని నిర్ణయించి ఉన్నాడు. మరి అది నువ్వు అందుకోవాలంటే ఓర్పుతో సహనముతో ఎదురు చూడాల్సిందే. అందుకే దేవుడు సెలవిస్తున్నాడు ఇక్కడ యెహోషువ ద్వారా ఆ ఇజ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ఆయన ఏమంటున్నాడు? యెహోవా రేపు మీ మధ్య అద్భుత కార్యములను చేయును, కాబట్టి మీరేమై ఉండాలి? పరిశుద్ధపరచుకోవాలి అని వాళ్లతో చెప్పాడు. ఈరోజు మనమేమై ఉండాలి? రేపో ఎల్లుండో దేవుడి చిత్త ప్రకారం ఏ రోజు నన్ను అడుగుతున్న కార్యానికి దేవుడు నిన్ను సిద్ధపరచుకుంటూ దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడో ఆ కార్యానికి ఈ రోజు నువ్వు పరిశుద్ధురాలిగా పరిశుద్ధుడిగా ఆ కార్యం అందుకునేంత వరకు నువ్వు దేవునిలో ఉండాలని దేవుడు నీకు ఆజ్ఞనిస్తున్నాడు. మరి పరిశుద్ధపరచుకోవాలని అంటే ఎలా? దినదినము మేము మా శరీరాలను పరిశుద్ధపరచుకుంటూనే ఉన్నాం కదండి, ఇంకెలా అని అడగగలరేమో. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు ఆయన కొరకు ఎదురు చూడడంలో, ప్రార్థించడంలో, విశ్వాస్యతను కలిగి ఉండడంలో, ఆయనను స్తుతించడంలో, ఆరాధించడంలో, ఘనపరచడంలో, వాక్యాన్ని ధ్యానించడంలో, ఆయన కొరకు నమ్మకముగా నిలబడడంలో నిన్ను నువ్వు పరిశుద్ధీకరించుకొని దేవుడి సన్నిధిలో నువ్వు నిలబడితే దేవుని వాగ్దానం ఖచ్చితంగా మీ మధ్య చేయబోతున్న అద్భుత కార్యాలను మీరు అందుకొని ఆయన మహిమపరచబోతున్నారు. ఇటు నిరీక్షణ మనకుందా? ఆ నిరీక్షణ కొరకు ఆయన సహాయం అడిగి ముందుకు కొనసాగుదాం. దేవుడి వాక్యాన్ని మనందరి జీవితాలలో ఫలింపచేసి ఆ మహోన్నతుడు మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.